చెన్నై షాపింగ్ మాల్లో ఆషాడం ఆఫర్స్లో మా పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్ చూపిస్తాను. ఇప్పుడు ఆషాఢం సేల్ నడుస్తుంది కదా, చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ. ఇంతకుముందు వీడియోస్లో నేను కొన్ని శారీస్ చూపించాను. ఇప్పుడు ఈ దీనిలో అయితే డ్రెస్సెస్ చూపిస్తున్నాను. మా పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్ ఇవన్నీ ఆషాఢం ఆఫర్స్లో తీసుకున్న డ్రెస్సులు ఇవన్నీ తీసుకున్నాను. మనకి మిగతా టైంలో కంటే ఈ టైంలో తీసుకుంటే మనకి ఆఫర్స్లో ఉంటే కొంచెం మంచి రేటుకు, రీజనబుల్ రేటుకు వస్తాయి కదా. ఇవి సిక్స్ ఫిఫ్టీకి ఉన్నది త్రీ ట్వంటీ ఫైవ్కి వచ్చింది. ఆరు వందల యాభై ఉన్నది మూడు వందల ఇరవై ఐదు రూపాయలకు వచ్చింది. Light colour, light pink colour flowers అలా ఉన్నాయి. క్రీమ్ కలర్ డ్రెస్ అనమాట. అది చాలా బాగుంది. ఇది ఒక navy blue dress, navy blue ఇంకా వైట్ ఇక్కత్తు ఇక్కత్తు మోడల్లో వచ్చింది. ఇది ఒక ఫ్రాక్ లాంటిది అనమాట. ఈ ముందు నెక్ అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఇదైతే లెవెన్ నైంటీ ఎయిట్ది ఫైవ్ నైంటీ నైన్కి వచ్చింది. ఐదు వందల తొంభై తొమ్మిదికి వచ్చింది, అంటే ఆరు వందలకు వచ్చింది. పన్నెండు వందలది అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో లాగా వచ్చింది. ఇది ఫ్రాక్ లాగా ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, కింద లేస్ ఇలా వచ్చింది border. Navy blue white ikat స్టైల్లో ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. ఇది దాని కింద ప్యాంట్ మ్యాచింగ్ అనేసి తీసుకున్నాను. ఇది ఎనిమిది వందల యాభైది నాలుగు వందల ఇరవై ఐదుకి వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీది ఫోర్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది. ఇంకా లెగ్స్కి కింద కట్ ఇలా వచ్చింది. కొంచెం స్టైల్గా ఉందన్నమాట. ఇది బాగుంది, ఈ మోడల్ బాగుందనేసి దానికి మ్యాచింగ్ అది తీసుకున్నాము. అలాగే ఇది కూడా ఫ్రాక్ లాంటిదే, ఇక్కడ కొద్దిగా కుచ్చులాగా వచ్చింది కానీ కట్ వచ్చింది దీనికి. ముందు డిజైన్ అంతా ఇలా వచ్చింది. ఇది లెవెన్ నైంటీ ఎయిట్ది ఫైవ్ నైంటీ నైన్, ఆరు వందలకు వచ్చింది. పన్నెండు వందలది దగ్గర దగ్గర పన్నెండు వందలు ఉన్నట్టుంది. ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్సే, ఇలా కట్ వచ్చింది అనమాట. కట్టుకి ఇలా ముందు వైపు బార్డర్ వచ్చింది.
ఇది ఒకటి. అలాగే ఇది కూడా మెరూన్ కలరే, అది డార్క్ మెరూన్, ఇది కొద్దిగా లైట్ మెరూన్ లాగా ఉంది. ఇది ముందంతా కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. మొత్తం పైనుండి కింద వరకు ఒక బార్డర్ లాగా వచ్చింది. ఇది కూడా సెవెన్ నైంటీ ఎయిట్ది త్రీ నైంటీ నైన్, ఫోర్ హండ్రెడ్కి వచ్చింది. అంటే ఎయిట్ హండ్రెడ్ది ఫోర్ హండ్రెడ్కి. ఇలా ఫుల్ అంతా కలంకారీ ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది. ఇలా కట్ వచ్చింది సైడ్కి, ఇది ఫ్రాక్ లాగా కాదు, సైడ్కి వచ్చింది. అది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్సే ఉంది. అలాగే ఇది ఒక డ్రెస్, ఇది కూడా ఎల్లో అండ్ వైట్లో ఉంది. హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ ఇచ్చాడు, లోపల ఉన్నాయి కుట్టుకోవాలి, ఆ తర్వాత కుడతాను నేను. ఇది థౌజండ్ నైంటీ ఎయిట్ది ఫైవ్ ఫార్టీ నైన్, ఫైవ్ ఫిఫ్టీకి వచ్చింది. లెవెన్ హండ్రెడ్ది లెవెన్ హండ్రెడ్ది ఫైవ్ ఫిఫ్టీకి వచ్చింది. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా షిబోరి ప్రింట్ లాగానే ఏదో అలా ఆ స్టైల్లో ఉంది. ఇవన్నీ చెన్నై షాపింగ్ మాల్లో మా పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్. ఇప్పుడు ఆషాడం ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి తక్కువ రేటుకి మనకు డిస్కౌంట్లో వస్తాయి. ఇలాంటి టైంలో తీసుకుంటే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మనకు చాలా మనకు డబ్బులు సేవ్ అవుతాయి. మిగతా టైంలో కంటే ఇప్పుడు తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి ఈ టైంలో తీసుకుంటే బెటర్ అనేసి నేను తీసుకున్నాను. చూశారు కదా, వీలుంటే మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.